2019 వరకు వైఎస్ జగన్, తన సోదరి షర్మిల మధ్య బలమైన అనుబంధం ఉండేది. 2019 ఎన్నికల ముందు షర్మిల జగన్ నేతృత్వంలోని వైసీపీ ప్రచారాన్ని ముందుండి నడిపింది. చాలా మంది వాదనల ప్రకారం ఆమె జగన్ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించింది. కానీ ఇటీవల పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. జగన్ తన సోదరికి పబ్లిక్గా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలపడం మానేశాడు. తాజాగా షర్మిల డిసెంబర్ 17న తన బర్త్డేను జరుపుకున్నారు. ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్, IT మంత్రి లోకేష్ వంటి రాజకీయ నాయకులు ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. అయితే జగన్ తన సోదరికి శుభాకాంక్షలు తెలుపలేదు. ఇది వాస్తవానికి రాజకీయ వర్గాల్లో ముందు షర్మిల, జగన్ మధ్య బంధం బలంగా ఉండేది. కానీ ఇటీవల కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడినవి. ముఖ్యంగా సరస్వతి పవర్ కంపెనీ షేర్లు, ఇతర ఆస్తి విభజన సమస్యలపై లీగల్ తర్కాలు రావడం వల్ల వారి మధ్య సంబంధాలు మరింత దూరమయ్యాయి. వాస్తవం ఏమిటంటే షర్మిలకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వ్యక్తులు జగన్ రాజకీయ ప్రత్యర్థులైన చంద్రబాబు వంటి పెద్ద నాయకులు కావడం ఒకవైపు ఆశ్చర్యకరంగా మారింది. అదే సమయంలో తన సోదరి పట్ల జగన్ దూరంగా వ్యవహరించడం మరింత హాట్ టాపిక్గా అయింది. గత కొన్ని సంవత్సరాలుగా ఆస్తి వివాదాల కారణంగా జగన్ షర్మిలకు జన్మదిన శుభాకాంక్షలు కూడా చెప్పడం మానేశాడు. ఈ తరహా సంఘటనలు వారి కుటుంబ సంబంధాలను మరింత కష్టతరమైనవిగా మార్చాయి. మొత్తానికి షర్మిల జన్మదినం సందర్భంలో రాజకీయ ప్రతిస్పందనలు మాత్రమే కాకుండా జగన్, షర్మిల మధ్య కుటుంబ సంబంధాల అసమర్థతను కూడా బయటకు తెచ్చింది. రాజకీయంగా షర్మిల మరింత గౌరవాన్ని పొందుతుంటే కుటుంబ సంబంధాల పరంగా జగన్ దూరంగా ఉంటున్నాడు.